ఈరోజు దేవుని మాట, నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును. దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మనము ఎవరికి మొరపెట్టాలి? ఎవరికి ఎలుగెత్తి మన యొక్క బాధను తెలియజేయాలి? మన మాట, మన యొక్క బాధ, మన వేదన వినే వరకు మనం ఎవరికి తెలియజేయాలి? మనం ఎవరు తెలియజేయాలి? మన స్నేహితులకా, బంధువులకా, తల్లిదండ్రులకా, మన శ్రేయోభిలాషులకా, మన మిత్రులకా? ప్రియమైన వారులారా, మన ముందు ఎవరి దగ్గరికి వెళ్దాం? ఈ సమయం నుంచి, ఈ రోజు నుంచి మనం మొదటిగా దేవుని దగ్గరికి వెళ్దాం. మన యొక్క సమస్యలు పరిష్కారం అవ్వాలంటే, మన యొక్క నిందలు, మన యొక్క హేళన, మన యొక్క వెలిచూపు, మన యొక్క శత్రువులు, మన యొక్క శత్రువుల బారి నుంచి విడుదల కలగాలి అంటే, మన యొక్క కష్టాలు, మన యొక్క అప్పులు తీరాలి అంటే మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మన బిడ్డలు బాగా చదివి ప్రతి క్లాసులో మొదటి స్థానంలో ఉండాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? కొన్ని కొన్ని విషయాలు తల్లిదండ్రుల దగ్గరికి, బంధువుల దగ్గరికి, మిత్రుల దగ్గరికి, శ్రేయోభిలాషుల దగ్గరికి వెళ్తే ప్రయోజనం ఉండదు. కొన్ని విషయాలు అయితే ప్రయోజనం ఉంటుంది. అది కూడా కృప చూపే దేవుడు ఉన్నాడు కాబట్టి వారిలో ప్రేమ కలుగు చేసి వారు సహాయం చేస్తారు. దేవునికి వందనాలు. మొదటిసారి కొన్ని విషయాలు అయితే వారు కూడా ఏమీ చేయలేరు. బాగా చదవాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? జ్ఞానం రావాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మన యొక్క తల్లిదండ్రుల దగ్గరికి, మన స్నేహితుల దగ్గరికి, పక్కనున్న స్నేహితుల దగ్గరికి వెళ్తే మన బిడ్డలకు తెలివితేటలు వస్తాయా? జ్ఞానం వస్తుందా? జ్ఞానం ఎవరి దగ్గర ఉంటుంది? మనల్ని సృష్టించిన సృష్టికర్త సర్వాధికారి దగ్గర జ్ఞానం ఉంటుంది. సొలొమోనుకి దేవుడు ఏమిచ్చాడు? జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆయన ఏమడిగాడు? నేను పరిపాలించు కాలంలో నాకు నెమ్మది దయచేయి ప్రభా అని అడిగాడు. దేవుడు ఏమిచ్చాడు? జ్ఞానాన్ని ఇచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు. ప్రతి ఒక్క ఇది లేదు అది లేదు అంటానికి లేదు, సర్వ సంపద, దానికి ఇంకా కొలతలు లేవు. సర్వ సంపదను అనుగ్రహించాడు దేవుడు. ఒక్క ఏమడిగాడు? పరిపాలించడానికి జ్ఞానాన్ని అడిగాడు. ఆయన జ్ఞానంతో పాటు మిగిలినవి కూడా అనుగ్రహించాడు. ప్రియమైన వార్లారా, మనము మన బిడ్డల చదువుల విషయంలో వారి యొక్క ప్రతి సబ్జెక్ట్ వారికి చక్కగా అర్థం అవ్వాలంటే మనము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. అలాగే అప్పులు, ఎంతమంది సహాయం చేసినా తీరని అప్పులు, ఉన్నాయనుకుంటే ఉంటాయి, తీరవు. ఒకరు చేసే సహాయము అది సహాయం కూడా చాలదు. అటువంటి సమయంలో మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు? ఆ అప్పు మొత్తం తీర్చే అంత శక్తిని ప్రసాదిస్తాడు. శక్తి అంటే ఏంటి? ఏదో ఒక రకంగా జాబ్ ద్వారా ప్రమోషనే రావచ్చు, లేకపోతే శాలరీ పెంచడమైనా జరుగుతుంది, లేకపోతే వేరొక ఉద్యోగం రావచ్చు, ప్రమోషన్ రావచ్చు. ఈ రీతిగా ఇంకా మనకి రావాల్సిన డబ్బులు రావచ్చు, ఎక్కడ మన డబ్బులు ఆగిపోయినాయో అవన్నీ విడుదల కావచ్చు. ఈ రీతిగా ఆయన గొప్ప సహాయం చేస్తాడు. మనం ఏ విషయమైనా సరే మనం వెంటనే ఎవరికి చెప్పాలి? దేవునికి చెప్పాలి, దేవునికి మొరపెట్టాలి. మన యొక్క సమస్యలు, వేదనలు, మన యొక్క పరిస్థితులు, మన సమస్యలు, మన కష్టాలు, మన అప్పులు, మన యొక్క చదువు, బిడ్డల చదువుల విషయం, ప్రతి విషయాన్ని దేవుని సన్నిధికి వెళ్ళి, దేవుని సన్నిధి కంటే ఎక్కడ అదేంటి చాలా దూరం కదా, ప్రతిసారి చర్చికి ఎలా వెళ్తాం అనుకోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను అనేది ఎప్పుడైనా సరే ఆదివారం వెళ్తున్నావు సంతోషం, అలాగే నీకు ఖాళీ దొరికినప్పుడు వెళ్తున్నావు దేవుని సన్నిధికి, నీకు సంతోషం, దేవునికి వందనాలు. మీకు కూడా దేవుని పేరట వందనాలు తెలియజేస్తున్నా. అది కాదు, మనం వెంటనే ఏం చేయాలంటే దేవుని సన్నిధి అంటే నీ హృదయాన్ని దేవుడు ఆలయంగా చేసుకున్నాడు. ఎలా చేసుకున్నాడు? ఆలయంగా చేసుకున్నాడు. నువ్వు పవిత్రంగా, దేవుడు నువ్వు పవిత్రంగా ఉండులాగున ఆయన నిన్ను కోరుకున్నాడు, పవిత్రపరిచాడు. నీలో ఉన్న కల్మషాన్ని, దోషాలను ఆయన తీసివేశాడు. ఆయన రక్తంలో నిన్ను శుభ్రపరిచాడు. నీకు తెల్లని వస్త్రాలను ధరింపజేశాడు, అదృశ్యమైన తెల్లని వస్త్రాలు. అయ్యో మాకు తెల్లని వస్త్రాలు మేము వేసుకోలేదు కదా అనుకోవద్దు, మనకు కనపడవు. ఆయన ఇచ్చిన రక్షణ వస్త్రాన్ని, ఆ రక్షణ వస్త్రం మనం ధరింపజేసుకుని ఉన్నాము. అందుకే ఇది మంచి, ఇది చెడు, అది మంచిది కాదు, ఇది మంచిది కాదు, ఈ యొక్క దారిలో వెళ్ళాలి అన్న ఒక అవగాహన దేవుడు మనకు కలుగజేశాడు. ఇదే మనకి రక్షణ వస్త్రం ఉంది కాబట్టి మంచి చెడు ఏంటో తెలియసుకునే శక్తిని దేవుడు ప్రసాదించాడు. ప్రియమైన వాళ్ళారా, మనము వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళాలి. నువ్వు ఎక్కడున్నావు? నీ ఇంట్లో ఉన్నావు. నువ్వేం చేస్తావు? మోకరించి దేవుని యొక్క గ్రంథం, పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చేతితో పట్టుకొని తండ్రి అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ మనవి వింటాడు. నువ్వు ప్రార్థన చేసుకుంటా పాలు పొంగిపోతున్నాయా, అయ్యో ఎవరో వచ్చారు తలుపు కొడుతున్నారు, ఎవరో అప్పుడే అదే సమయానికి ఎవరో పిలుస్తారు, అప్పుడే పాలు పొంగిపోతున్న సౌండ్ వస్తుంది, గ్యాస్ స్మెల్ వస్తుంది. ఇలా కాదు, మనం ప్రార్థన చేసేటప్పుడు తలుపేసుకొని అదే రీతిగా ఈ గ్యాస్ కట్టేసామో లేదో చూసుకొని, వాషింగ్ మిషన్లో బట్టలు ఉంటే అవన్నీ అయిపోయినాయా లేవా అని చూసుకొని ఆ తర్వాత మనం ప్రార్థన మొదలు పెట్టాలి. లేదు వెంటనే మొదలు పెట్టాలనుకుంటున్నావా, నువ్వేం చేయాలి? ఎక్కడెక్కడ అన్నీ కట్టేసి మొదలు పెట్టాలి. అవన్నీ హడావిడిగా ఉన్నాయనుకో, అవన్నీ అయిపోయాక నువ్వు ప్రార్థన చేయడం మాత్రం మర్చిపోవద్దు. దేవుని సన్నిధిలో మనం మొరపెడితే దేవుడు మనం వింటాడు. దేవుడు వినే దేవుడు, చూసే దేవుడు, మన జీవితంలో కార్యాలు చేసే దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు, సాక్షులుగా నిలబెట్టే దేవుడు మనల్ని మనం ప్రతి ఒక్కరికి సాక్ష్యం చెప్పుకునే జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు ఆయన. ఏ సాక్ష్యం? గొప్ప సాక్ష్యం, ఆశ్చర్యకార్యాలు. ఆయన ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, సర్వాధికారి, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, దేవాది దేవుడు. ఆయన మనకు అండగా, బండగా, కోటగా, దుర్గంగా, ఎబెనేజరుగా ఉన్నాడు. యెహోవా ఈరే, చూచుకునే దేవుడు. ప్రతి విషయాన్ని ఆయన చూచుకుంటున్నాడు. మరి చూచుకునేటప్పుడు ప్రార్థన ఎందుకు అనుకోవద్దు ప్రియా సహోదరి సహోదరుడా. ఆయన చూచుకుంటున్నాడు, నువ్వు ప్రార్థన చేస్తావా లేదని కూడా ఆయన కనిపెడుతున్నాడు. మనం వెంటనే ప్రార్థన చేసుకుంటే మన జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు మనం చూడగలం. దేవుడు నాకు చెవు ఎగ్గు వరకు ఈరోజు చేసావు అయిపోయింది అనుకోవద్దు, రేపు కూడా చెయ్యి, రాత్రి చెయ్యి, రోజు మన జీవితకాలం అంతా ఆయనకి మొరపెట్టుకుందాము. మనము ఎంతోమంది అనారోగ్యాల చేత బాధపడుతున్నారు, దేవుడు వారికి స్వస్థత అనుగ్రహిస్తున్నాడు. ఎందుకంటే వారు ప్రార్థన చేసుకుంటున్నారు. అదే రీతిగా వారి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నాడు, ఎందుకంటే వారు ప్రార్థన చేసుకుంటున్నారు. ఆగిపోయిన కార్యాలు కదులుతున్నాయి, ఆగిపోయి కదలకుండా ఉన్న సమస్యలన్నీ కదులుతున్నాయి. వారికి విడుదల, విమోచన కలుగు చేస్తున్నాడు దేవుడు. ఎన్నో కార్యాలు మనం చూస్తున్నాం, ఆయన చేస్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన చెవి యొగ్గు వరకు ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. మనం ఏం చేయాలి? ఎలుగెత్తాలి. ఎలుగెత్తి అంటే ఏంటి? మన సమస్యలను స్పష్టంగా దేవునికి తెలియజేయాలి. దేవుడు వినే దేవుడు. ఇక్కడ 2 సార్లు ఉంది, ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును. ఒకటో వచనంలోనే, మరలా మూడో లైన్లో నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును, మొరపెట్టుదును, మనవి చేయుదును, రెండు ఒకటే. మొరపెట్టడం అంటే చెప్పడం, అలాగే మనవి చేయడం అంటే తెలియజేయడం. ఈ రెండు మనం చేయాలి. తెలియజేయడం ఎలా చేస్తావు? ప్రార్థన ద్వారా. మనవి చేయడం ఎలా చేస్తావు? ప్రార్థన ద్వారా. ఇది దేని ద్వారా సాధ్యం? ఒక్క ప్రార్థన ద్వారా సాధ్యమవుతుంది. ఈ రోజు నుంచి మనము మన యొక్క కుటుంబంలో వెలుగుతో, మన కుటుంబం వెలుగుతో నింపబడాలన్నా ఆయన యొక్క అదృశ్యమైన దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి, ఆయన యొక్క కార్యాలు చేస్తున్నాడు కాబట్టి మనము ఇంకా ఆయన మనతో ఉన్నాడు. ఆయన ప్రక్కన పెట్టి మనం మాట్లాడకుండా ఉంటే ఆయన ఉండగలడా? ఉండలేడు. ప్రియమైన నా సహోదరి సహోదరుడా, స్నేహితులారా, ఒక అతిథి మన ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు మనం వారితో ఏం మాట్లాడకుండా మన దారిని మనం పని చేసుకొని మన దారిని మనం తింటా ఉంటే ఆ అతిథి ఉంటారా? ఉండడు. ఒక 5 నిమిషాలు ఉండి నేనంటే వీరికి ఇష్టం లేదని 5 నిమిషాలు కాదు, ఒక రోజు లేకపోతే 2 రోజులు వారు ఓర్చుకునే శక్తి కొలది ఉండి తప్పని పరిస్థితులు ఉండవలసి వస్తే ఉండి నెమ్మదిగా ఏ అనవసరం అని వెళ్ళిపోతారు. ఎందుకంటే మన దగ్గర నుంచి ఆప్యాయత ఏమి వారు పొందలేదు, వారికి దొరకలేదు. అదే రీతిగా నీ గృహంలో, నీ జీవితంలో, నీ హృదయంలో దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన ఏమాత్రం పలకరించకుండా అలక్ష్యం చేసి, నిర్లక్ష్యం చేసి మనం మన దారిని మనం ఉంటే ఆయన మన హృదయంలోంచి ప్రక్కకి వెళ్ళిపోయే దేవుడుగా ఉన్నాడు. మన కుటుంబంలోంచి ఆయన వెళ్ళిపోయే దేవుడుగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన మన ఇంట్లో ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన బిడ్డలో ఉంటున్నాడు, మన కుటుంబ సభ్యుల ప్రతి ఒక్కరి హృదయాల్లో ఉంటున్నాడు. మన ఆయన యొక్క కనుపాపలో మనం భద్రపరుస్తున్నాడు. కాబట్టి మనము ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి ఆయన్ని వదలొద్దు. మనం ప్రతి దానికి చెప్పుకుందాం. ఆయన ఉన్నాడన్న భయంతో మనం జాగ్రత్తగా ఉందాం. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేసి మనం మొర ఆలకించి వెను వెంటనే మనకు జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును. తండ్రి నాయన, మేము మొరపెట్టినప్పుడు, మేము మనవి చేసినప్పుడు, ఎలుగెత్తి మనవి చేసినప్పుడు మా యొక్క మనవి, మా యొక్క మొర విని మాకు సహాయం చేసే దేవుడుగా ఉన్నావయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ముందుగా మా పాపాలను శాపాలని విడిపించండి అయ్యా. ఏవైతే నీకు మాకు అడ్డుగా ఉన్నాయో తొలగించి మా ప్రార్థనను తండ్రి నాయన నీ సన్నిధికి చేరని ప్రభా యేసయ్యా. మా జీవితంలో ఆగిపోయిన కార్యాలని ప్రభా నాయన కదిలించండి ప్రభా. బండలాంటి తండ్రి సమస్యలను, కదలకుండా ఉన్న సమస్యలను కదిలించి మా జీవితాలను ప్రభా నాయన సంతోషాలతో నింపండి ప్రభా. తండ్రి నాయన, నీ వాక్యం వింటున్న, దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయండి ప్రభా. వారి సంతోష హృదయంతో ప్రభా నాయన నిన్ను స్తుతించి ఆరాధించుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. వారిని నీ కృపతో నింపండి ప్రభా, నీ మేలతో నింపండి, నీ ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. తండ్రి, ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.